నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ పదకొండు రోజులు అన్న ప్రసాదం జరుగుతుంది కదా, అరటాకు భోజనం గురించి చెప్పండి సార్.
నమస్తే మేడం, మాది కోనసీమ జిల్లా టేకి గ్రామం. మేము కూడా ప్రకృతి పిరమిడ్ ధ్యాన మందిరం స్టార్ట్ చేసామండి. ఇక్కడైతే మేము రెండు మూడు సంవత్సరాల నుంచి వద్దాం అనుకుంటున్నాం. మన రాజుగారు మా ఇంటికి రెండు మూడు సార్లు వచ్చారండి జ్యోతి ద్వారానే. మహా అద్భుతం. చూడాలి చూడాలని ఇవాళ పొద్దునండి నేను ఆల్రెడీ పిరమిడ్ వర్క్ చేస్తున్నాను ఇంటికాడ. వర్క్ జనం మీద అప్పచెప్పి మళ్ళీ పొద్దున్న నేను ఐదు ఎనిమిది గంటలకి పదకొండు మందితో బయలుదేరి ఇప్పుడు ఆరేంటికి వచ్చామండి. రాగానే ఇక్కడ అద్భుతమైన సేవ అంటాకు భోజనంతో ఇంకా చెప్పలేంది. ఎందుకంటే రాజులు ఒక బూరన్నా తినాలని ఊరు పూర్వం. అలాగే రాజులు భోజనం అంటే మన జగపతి రాజు గారికి గట్టిగా క్లాస్ కొట్టుకోవాలి. అలాగే మన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, అలాగే స్వర్ణమాల అమ్మగారికి, అలాగే మనం ఎక్కడున్నా ఏ అడవుల్లో ఉన్నా సరే మనం వెలుగులోకి తీసుకొచ్చేది మన pmc ఛానల్. ముందు దానికి మన కృతజ్ఞత భావం చెప్పుకోవాలండి. ఓకే అండి, thank you. మనం టేక్ నుంచి ఇలా పదకొండు మంది వచ్చామండి. ఓకే అండి, మా మాస్టర్స్గా అందరికీ కూడా thank you, thank you.
నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, ఇక్కడ జరుగుతున్న ఈ ప్రకృతి వ్యాలీలో జరుగుతున్న ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి మేడం.
నా పేరు సుధా, నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. ఆ, ఇక్కడ ధ్యాన ప్రసాదం ఎంత బాగుందంటే డే బై డే అమృతాహార, మామూలు ఆహారం కాదు, అంత బాగుంది. ఆ, ఎక్కడా దొరకని అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా చాలా బాగుంది.
నమస్తే సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఈ ప్రకృతి వ్యాలీలో ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి సార్.
నేను కపిలేశ్వరం మండలం, తూర్పుగోదావరి జిల్లా అంగర నుంచి వచ్చానండి. అంగరలో మేము ఓ పద్దెనిమిది మంది గ్రూప్గా వచ్చాం. మా వాళ్ళు ఇంకా వచ్చేస్తున్నారు. ఇక్కడ నేను ధ్యాన ప్ర- నా పేరు వల్లూరు వీర వెంకట సత్యనారాయణ చౌదరి. అంగర కపిలేశ్వరం మండలం అంతా కూడా ధ్యాన ప్రచారం అద్భుతంగా చేస్తూ ఉంటాం. ఈ రాజుగారు కూడా మా పిరమిడ్ నేనే ఓపెన్ చేశారు, గజపతి రాజు గారు. ఈయన ఇక్కడ మరి ఈ రోజు ఎంత అద్భుతంగా జరుగుతుందంటే కారణం దానికి మన గుర్తుల్యులు శ్రీ పిత- పితామహ పత్రీజీ సార్. అంతటి అద్భుతమైనటువంటి ఎక్కడెక్కడో పుట్టి ఇక్కడికి వచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఇక్కడ అద్భుతమైన భోజనాన్ని చేసి ఇంత అద్భుతమైన భోజనం పెట్టడం కూడా గ్రేటే కదండి. ఇలా అరిటాకుల్లో ఇక్కడ కూర్చుని ఇక్కడ అందరూ తినడం అంటే, అందరికీ వడ్డన చేయడం అంటే ఇది మామూలు విషయం కాదండి. ఎన్నో చూస్తూ ఉంటాం మనం. ఇటువంటిది జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇక్కడ సేవకులైతేనేమి, వంట వంటవారైతేనేమి, వడ్డించేవారైతేనేమి ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటున్నారంటే దానికి కారణం ఈ యొక్క ప్రకృతి యొక్క ఉమ్, మాత్యం. అటువంటి కార్యక్రమాన్ని నెరవేరుతున్నందుకు మరి మన పత్రి సార్కి, అలాగే వచ్చినటువంటి జగపతి రాజు గారికి మన అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ విచ్చేసిన ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరింత రాబోయే సంవత్సరంలో మరింత ఉధృతంగా జరగాలని, ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.